నా ప్రియమైనటువంటి క్రైస్తవ బిడ్డలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ఒక విచిత్రమైన విషయం చెప్పమంటారా? ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరూ క్రైస్తవులు కారు. ఎందుకంటే ఒక సామెత ఉంది, తెల్లగున్నవని పాలు కావు, నల్లగున్నవని నీళ్లు కావని. All that glitters are not gold అన్నాడు. మెరిసేదంతా బంగారం కాదు, మనందరికి తెలుసు. కాబట్టి క్రైస్తవులుగా పేరు పెట్టుకున్న వారందరూ క్రైస్తవులు కారు. ఏ సంఘాన్ని అయితే క్రీస్తు స్థాపించాడో స్వయంగా ఆ సంఘంలో ఉన్నవారి క్రైస్తవులు. ప్రభువైన యేసుక్రీస్తు వాగ్దానం చేశాడు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అన్నాడు. మత్తయి పదహారు పద్దెనిమిదిలో కట్టుదును అన్నాడంటే ఆయన కట్టాడు. అందుకే పౌలు అంటాడు అపోస్తుల కార్యము ఇరవై ఇరవై ఎనిమిదిలో, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అన్నాడు. అది మొదటి శతాబ్దంలో క్రీస్తు శకము ముప్పై మూడవ సంవత్సరంలో స్థాపించబడింది. ఒట్టి ముప్పై మూడు, పంతొమ్మిది వందల ముప్పై మూడు కానీ పద్దెనిమిది వందల ముప్పై మూడు కానీ కాదండి, ఒట్టి ముప్పై మూడు. అంటే ప్రభు యేసుక్రీస్తు ముప్పై రెండున్నర సంవత్సరాలు బ్రతికారు అంటాం కదా మనం. చనిపోయి తిరిగి లేచిన తర్వాత అప్పటికి యాభై రోజుల తర్వాత పెంతెకోస్తు దినాన యెరూషలేములో తాను వాగ్దానం చేసిన విధంగా తన శిష్యుల మీదకి పరిశుద్ధాత్మను పంపగా వారు భాషలతో మాట్లాడి బోధించారు. అప్పుడు మూడు వేల మంది బాప్తీసం పొంది యెరూషలేములో స్థాపించబడినది ఒరిజినల్ సంఘం, నిజమైన సంఘం. అది తన సంఘము, తాను క్రీస్తు గనుక క్రీస్తు సంఘం అంతే. ప్రభు ఒక సంఘము స్థాపించిన తర్వాత అది చివరి వరకు, రెండవ రాకడ వరకు ఆ నామముతోనే కొనసాగాలి. సంఘమునకు నామము గలదు, ఆ నామము క్రీస్తు నామమే. అందుకే రోమ పదహారు పదహారులో క్రీస్తు సంఘములన్నీయు మీకు వందనములు చెప్పుచున్నవి అన్నాడు. ప్రపంచం మొత్తము సువార్త ప్రకటించారు అపోస్తులు. అనేక దేశాల్లో, ఆయా దేశాల్లో, ఆయా ప్రాంతాల్లో వారు స్థానిక సంఘాలు స్థాపించారు. అవి క్రీస్తు సంఘములే కనుకనే క్రీస్తు సంఘములన్నీయు మీకు వందనములు చెప్పుచున్నవి అన్నారు. ఈ విధంగా కొనసాగా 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 మొదటి డినామినేషన్ ఆరు వందల ఆరో సంవత్సరములో, అంటే ఆరవ శతాబ్దములో, మొదటి శతాబ్దంలో క్రీస్తు సంఘం స్థాపించబడిన తర్వాత అక్కడికి ఆరు వందల సంవత్సరాల తర్వాత బోనిఫేస్ త్రీ అనే వ్యక్తి బోనిఫేస్ త్రీ అనే వ్యక్తి రోమన్ క్యాథలిక్ సంఘాన్ని స్థాపించాడు. అంటే అర్థమేమిటి? క్రీస్తు స్థాపించిన సంఘము నుంచి విడిపోయాడు. క్రీస్తు స్థాపించిన సంఘాన్ని విడిచిపెట్టాడు, అంగీకరించలేదు. ఆ సంఘ సిద్ధాంతాలు, పద్ధతులు విభేదించాడు. క్రీస్తు సంఘము అనే నామాన్ని విభేదించాడు. విభేదించి రోమన్ క్యాథలిక్ సంఘాన్ని స్థాపించాడు. వారు చెప్పుకుంటారు మాది తల్లి సంఘం అంటారు. ప్రభువైన యేసుక్రీస్తు ఆరు వందల సంవత్సరాలలో వచ్చాడు ఆ భూమి మీదకి? లేదు, మొదటి శతాబ్దంలో వచ్చాడు. ఆయన నుంచి లెక్కలు ప్రారంభమై అక్కడికి ఆరు వందల సంవత్సరాల తర్వాత మానవ కల్పిత సంఘము రోమన్ క్యాథలిక్ సంఘం స్థాపించబడింది. అది క్రీస్తుది కాదు. క్రీస్తు తాను స్థాపించిన సంఘంలోనే ఎవరైనా ఉండాల్సిందే. ఎందుకంటే ప్రభువు ఉద్ఘాటించి చెప్పారు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అంటూ ఒక సంఘాన్ని కడతానని చెప్తూ పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవు. పాతాళలోక ద్వారములు అంటే నరకానికి వెళ్ళరు ఈ సంఘములో ఉన్నవారు. ఏ సంఘములో నేను కట్టుదును అంటూ ఆ సంఘములో ఉన్నవారు నరకానికి పోరు. అంటే అర్థం ఏమిటి? ఈ సంఘములో ఉంటేనే రక్షణ. అందుకే చెప్పాడండి పేతురు గారు అపోస్తలుల కార్యం నాలుగు పదకొండు పన్నెండులో, ఇల్లు కట్టువారని మీరు, ఏ ఇల్లు? సంఘమని ఇల్లు కట్టువారని మీరు, ఇల్లు కట్టువారిని మీరు తృణీకరించిన రాయి ఆయనే, ఆయనే, ఆ రాయి ఆయనే, ఆ రాయి మూలకు తలరాయి ఆయను అంటూ మరి ఎవని వలనను రక్షణ కలుగదు. ప్రభు వల్లే, బోనిఫేస్ త్రీ వల్ల కాదండి. మరి ఎవరిని వలన రక్షణ కలగదు, ఈ నామముననే మనం రక్షణ పొందవలెను. ఏ నామమైతే ఇంటికి ఉన్నదో, ఆ సంఘానికి ఉన్నదో, ఈ నామము వలననే మనం రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనేను. ఒకే నామము ఆ ఇంటికి ఉండాలి, ఆ నామముననే రక్షణ అని పేతురు గారు చాలా విపులముగా అక్కడ చెప్పాడండి. ఆ తర్వాత కొన్నాళ్ళకి రోమన్ కేథలిక్ సంఘంలో ఉన్నటువంటి అవకతవకలు, తప్పులు చూసి మార్టిన్ లూథరు అయ్యో తప్పుల్లో ఉన్నాము, ఈ తప్పుల్లో ఉంటే నరకానికి పోతాము అని ప్రొటెస్ట్ చేశాడు. ఈ తప్పుల్లో ఉంటే నరకానికి పోతామని ప్రొటెస్ట్ చేశాడు. ప్రొటెస్ట్ చేసి ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చాడు. పోపు చేసే తొంభై ఐదు రకాల తప్పులను ఒక లిస్ట్ తయారు చేసి జర్మనీలో తిరుగుబాటు చేసి బైబిల్ చెప్పిన విధంగా, ప్రభు చెప్పిన విధంగా, అపోస్తులు చెప్పిన విధంగా మనం జీవించకపోతే, సంఘం ఉండకపోతే, మన విధానం ఉండకపోతే నరకానికి పోతామని ఉద్యమాన్ని లేవదీసి అందరూ మార్పు చెందాలి, పోపు గారు మీరు మారండి అని చెప్తే ఆయన మారలేదు. ఆయన్ని వెలివేశాడు. లూథర్ని వెలివేస్తే తను కొంత గుంపుగా తయారై ఇంకో సంఘాన్ని స్థాపించాడు. అదే లూథరన్ సంఘం. క్రీస్తు సంఘములో ఉండాలా, లూథరన్ సంఘంలో ఉండాలా అంటే పాపం లూథర్ గారు తనకున్న పరిజ్ఞానముతో సపరేట్ అయ్యాడు కానీ బైబిల్లోని సంఘమును కనుక్కోలేకపోయాడు. లూథరన్ సంఘం స్థాపించాడు. క్రీస్తు స్థాపించిన సంఘములోనే ఉండాలి, అది బైబిల్లో ఉంది అని చెప్పలేకపోయాడు పాపం. ఈయన పరిజ్ఞానంతో కొన్ని దిద్దాడు. రోమన్ క్యాథలిక్ వారు చేసినటువంటి కొన్ని తప్పులు ఈయన ఉండిపోయాయి. ఏది కలపకూడదు, ఏది తీసివేయకూడదు, ఏది కలిపినా ఏది తీసివేసినా నరకానికి పోతారని ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వచనాల్లో క్లియర్గా ఉంది. ఏమి కలపకూడదు, ఏమి తీసివేయకూడదు, కొన్ని మాత్రమే సరిదిద్ది అనేక తప్పులతోనే మార్టిన్ లూథరు ఆయన ముందుకెళ్ళాడు. మంచి ఉద్దేశంతోనే లూథరు బయటకు వచ్చాడు కానీ మంచి ఉద్దేశంతో లూథరు సంస్కరణ చేద్దామనుకున్నాడు కానీ తనకున్న మేధాశక్తితో కొన్ని దిద్దగలిగాడు. క్రీస్తు సంఘాన్ని స్థాపించలేకపోయాడు. లూథరులో ఉన్నటువంటి కొన్ని తప్పులు సరిదిద్ది ఇంకొక సంఘము, ఆ సంఘంలోని కొన్ని తప్పులు దిద్ది ఇంకో సంఘము, ఇంకా చిలకరింపే బాప్తిసం అనుకున్న తరుణంలో జాన్ స్మిత్ అనేవాడు వచ్చి పదహారవ శతాబ్దంలో బాప్టిస్టు సంఘాన్ని స్థాపించాడు. వీరందరూ అనేక మంది సరిదిద్దుకుందామనే ఉద్దేశంతో బయటకు వచ్చిన వారే కానీ బ్యాక్ టు the Bible అని బైబిల్లోకి వెళ్ళి బైబిల్లో ఏ సంఘం ఉందో చూడలేకపోయారు. ఈ రకంగా ప్రపంచంలో అనేక డినామినేషన్స్ వచ్చేసాయి. ఆ తర్వాత కొత్త పేరు పెట్టుకోవడం, ఒక శాఖ ఏర్పాటు చేయడం ఫ్యాషన్ అయిపోయింది. మొదటి రోజుల్లో సంస్కరించే వారి ఉద్దేశం వేరైనా తర్వాత రోజుల ఫ్యాషన్గా మారిపోయి కొత్త పేరు పెట్టడం, సంఘం స్థాపించడం, ఒక సంస్థ పెట్టడం ఇలాగ అయిపోయింది. కానీ ఒకే సంఘము క్రీస్తు స్థాపించాడు. ఆ సంఘములోని రక్షణ ఉన్నది, అది క్రీస్తు సంఘము. శరీరం ఒక్కటే అని వ్రాయబడిందని, శరీరం అంటే సంఘమని, అది ఒక్కటే అని, ఒక్క నామములోనే రక్షణ ఉందని, అది క్రీస్తు నామమే అని, నిజమైన సంఘం యెరూషలేములో స్థాపించబడిందని, నిజమైన సంఘము మొదటి శతాబ్దంలో స్థాపించబడిందని, అది క్రీస్తుదని ఎవరు అర్థం చేసుకోలేక ఏ పేరులో ఉన్న రక్షణ ఉంటుందనుకునే ఒక మూఢత్వంలోకి వెళ్ళిపోయారు. పేరులో ఏముందులే అనేటటువంటి ఒక స్వభావాన్ని వారు అలవాటు చేసుకున్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, యెరూషలేములో నిజమైన సంఘం స్థాపించబడింది. మొదటి శతాబ్దంలో ముప్పై మూడవ సంవత్సరంలో స్థాపించబడింది. క్రీస్తే స్వయంగా స్థాపించాడు సంఘానికి. ఆ సంఘానికి తన నామమే ఉన్నదని, లేనట్లేదు రక్షణ ఉండదని సంగతి ఎవరైతే గ్రహిస్తారో వారు క్రీస్తు సంఘములోకి రాగలరు, అందులో ప్రవేశిస్తారు. క్రీస్తు సంఘం యొక్క ఆరాధన విధానము బైబిల్లో ఉన్నట్టుగా ఉంటుంది. దాన్ని అర్థం చేసుకోగలరు. వారు మాత్రమే రక్షణ పొందగలరు. వారు మాత్రమే క్రైస్తవులు. క్రీస్తు స్థాపించిన సంఘములో ఉన్నవారు మాత్రమే క్రైస్తవులు. మానవులు ఎన్ని వేల సంఘాలు స్థాపించారో చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. వాటిలో క్రీస్తు లేడు, వారు క్రైస్తవులు కారు, వారు భ్రమపరచు ఆత్మ కలిగి ఉన్నారు. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయంలో మాట ఉందండి. అందులోని ఆరో వచనం అంటాడండి, మనము దేవుని సంబంధులము. ఎవరైతే క్రీస్తు సంఘములో ఉంటారో వారు దేవుని సంబంధులు. లూథరన్ సంబంధులు, బాప్టిస్ట్ సంబంధులు, ఇంకేమో ప్రొటెస్టెంట్ అంటారు కదా, వీరు ప్రొటెస్ట్ చేశారు. ప్రొటెస్టెంట్ వీళ్ళందరూ కూడా దేవుని సంబంధం, దేవుని గ్రంథములో ఉన్న వాక్య ప్రకారముగా ఉన్న సంఘములో ఉన్నవారు మాత్రమే, దేవుని గ్రంథములో చెప్పబడిన నామమును కలిగి ఉన్నటువంటి సంఘం వారు మాత్రమే, దేవుని గ్రంథములో రాయబడిన సిద్ధాంతము, ఒక పద్ధతి, ఒక డాక్ట్రిన్ ఆచరించేవారు మాత్రమే దేవుని సంబంధులు. మనము దేవుని సంబంధులము. దేవుని ఎరిగిన వాడు మన మాట వినును. మన మాట వింటాడండి. వారు వింటలేరు, తిరగబడుతున్నారు, వ్యతిరేకిస్తున్నారు, దూషిస్తున్నారు క్రీస్తు సంఘాన్ని. దేవుని ఎరిగిన వాడు మన మాట వినును, దేవుని సంబంధి కాని వాడు మన మాట వినడు. ఇందువలన మనము సత్య స్వరూపిణి ఆత్మ ఏదో, భ్రమపరుచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము. భ్రమపరుచు ఆత్మ, మేము క్రైస్తవులు అని భ్రమలో ఉన్నారు.
ఏ పేరైనా పర్వాలేదు, ఈ నామం వలన రక్షణ పొందవలను గాని ఆకాశము క్రింద మనుషుల్లో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనే వాక్యం వ్రాయబడినప్పటికీ ఏ నామమైనా పర్వాలేదనేటటువంటి స్వభావాన్ని కలిగి భ్రమపరుచు ఆత్మలో ఉన్నారు, భ్రమలో ఉన్నారు. రక్షణ పొందిస్తున్నామని, పొందుతామని, పరలోకానికి వెళ్ళిపోతామని అనుకుంటున్నారు. దీని వల్లరా కాబట్టి నేడు క్రైస్తవులందరూ క్రైస్తవులు కారు. ప్రపంచమంతా ఒకే సంఘం ఉండాలని, ఆయన స్థాపించిన సంఘమే ఉండాలని, అందులో ఉంటిన రక్షణని ఈ నామముననే మనం రక్షణ పొందవలను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన, ప్రపంచంలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని అర్థం చేసుకోవాలి వాక్యానుసారంగా. శరీరం ఒక్కటే అంటే సంఘము ఒక్కటే. రకరకాల పేర్లు పెట్టుకుని వారందరూ ఐక్యంగా భావిస్తూ వారు సార్వత్రిక సంఘం అని పేరెట్టేసుకున్నారు. మీరు పేరు పెట్టుకుంటే అయిపోతుందా? అవదు, జరగదు. Only one church that is build by Jesus Christ. యేసు క్రీస్తు స్వయంగా ఈ బండ మీద నా సంఘమును, సంఘములను అనలేదండి, నా సంఘమును, నా సంఘమును నేను కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవు అని చెప్పాడండి. కాబట్టి ఇకనైనా సత్యము తెలుసుకుని నిజమైన సంఘముల గురించి ఆలోచించి చూడండి, పరిశోధించండి, పరిశీలించండి, మాట్లాడండి, మాతోని ప్రేమపూర్వకంగా మాట్లాడండి. మేము చెప్తాం, సత్యమైనట్టయితే అంగీకరించండి, కాకపోతే మానేయండి. అంతేగాని ఏది తెలియకుండా వ్యతిరేకించేసి మీరు వాయిద్యాలు వాయించరు, మీరు చప్పట్లు కొట్టరు, మీరు క్రిస్మస్ చేయరు, ఎందుకు చేయట్లేదో మీరు ఆలోచించి చర్చించాలి కదా. కోపతాపాలతో మా మీద ఉగ్రులైపోతే మీకు సత్యం తెలిసిపోతుందా? మమ్మల్ని దూషిస్తే సత్యం తెలిసిపోతుందా? మీకేదో అలవాటు అయిపోయిందని ఆ అలవాటు నిజమనుకుంటే, ఆ అలవాటే సత్యం అనుకుంటే చెల్లిపోతుందా దేవుని దగ్గర? ఆలోచించి క్రీస్తు సంఘములో నిష్ఠాతులైన వారితో, అందరితో కాదు, వాక్యము క్షుణ్ణంగా ఎరిగిన వారితో మాట్లాడండి, చర్చించండి, ప్రేమపూర్వకంగా చర్చించండి, సత్యాన్ని వెలికి తీయండి, అంగీకరించండి, రక్షణ పొందండి. అందరికీ వందనములు. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.